దేశంలో కొత్తగా ఇటీవలే జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చిన టెలికాం చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎవరి పేరు మీదైనా పరిమితికి మించి ఎక్కువ సిమ్ కార్డ్ కనెక్షన్లు ఉన్నట్లయితే వారిపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీ పేరుపై ఎక్కువ సిమ్ కార్డులు ఉన్నాయా? అయితే అలర్ట్ కావాల్సిందే. ఈ వీడియోలో ఒక వ్యక్తి పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉండవచ్చు? ఎక్కువ సిమ్ కార్డ్ కనెక్షన్లు ఉంటే ఏం చేయాలి? మీకు తెలియకుండా మీ పేరుపై ఎవరైనా సిమ్ కార్డ్ కొనుగోలు చేస్తే ఏం చేయాలి? వారికి ఎలాంటి శిక్షలు ఉన్నాయి? ప్రస్తుతం మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో ఎలా తెలుసుకోవాలి? మరియు మనకు అవసరం లేని సిమ్ కార్డులను ఆన్లైన్లో ఎలా డిస్కనెక్ట్ చేయాలి? లాంటి మరెన్నో ముఖ్యమైన అంశాలను చెప్పాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా సమాచారం నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దేశంలో కొత్త టెలికాం చట్టం రెండు వేల ఇరవై మూడు ఇటీవలే అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ఎవరి పేరు మీదైనా పరిమితికి మించి ఫోన్ కనెక్షన్లు ఉండకూడదు. అలా ఉంటే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారు. అవసరం లేకపోయినా సర్వీస్ ప్రొవైడర్లు ఇచ్చే ఆఫర్లకు ఆకర్షితులై ఒక్కొక్కరు నాలుగైదు సిమ్ కార్డులు కొంటుంటారు. వాటి అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు పెట్టి మళ్లీ కొత్తవి తీసుకుని ఉపయోగిస్తుంటారు. ఇలా ఒక్కొక్కరి పేరు మీదుగా లెక్కలేనన్ని సిమ్ కార్డులు ఉంటాయి. టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్ డిఓటి నిబంధనల ప్రకారం ఒకరి పేరు మీద తొమ్మిది సిమ్ కార్డుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ సిమ్ కార్డుల నిబంధన కొన్ని రాష్ట్రాల్లో మరో విధంగా ఉంది. అస్సాం, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కశ్మీర్ ప్రజలకు తమ పేరు మీద ఆరు కార్డుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ రూల్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరు నుంచే అమల్లోకి వచ్చింది. ఒకవేళ ఈ పరిమితికి మించి మీరు సిమ్ కార్డులు కలిగి ఉంటే గరిష్టంగా రెండు లక్షల రూపాయల పెనాల్టీతో పాటు మూడు సంవత్సరాల జైలు శిక్షకు అవకాశం ఉంటుంది. మన పేరుపై ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో సంచార్ సాథీ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. ముందుగా మీరు సంచార్ సాథీ అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. హోమ్ పేజీలో ఇక్కడ మూడు లైన్స్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత know your mobile connection option pi click చేయాలి. మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నంబర్, క్యాప్చా ఎంటర్ చేసి వ్యాలిడేట్ క్యాప్చాపై క్లిక్ చేయాలి. క్యాప్చా వ్యాలిడేట్ అవ్వగానే మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. దానిని ఎంటర్ చేయాలి. వెంటనే ఓ కొత్త వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది.
అందులో మీ పేరుపై ఎన్ని సిమ్ కార్డు కనెక్షన్లు ఉన్నాయో కనిపిస్తాయి. ఈ సిమ్ కార్డుల పక్కనే not my number, not required, required అనే మూడు ఆప్షన్లు కనిపిస్తాయి. Not my number అంటే నా నంబర్ కాదు అని, not required అంటే అవసరం లేదు అని, రిక్వైర్డ్ అంటే అవసరం అని. ఎవరైనా మీకు తెలియకుండా ఆ సిమ్ కార్డ్ కొనుగోలు చేస్తే మీరు ఆ సిమ్ కార్డ్ను డిస్కనెక్ట్ చేయడానికి ఆ నంబర్ పక్కనే ఉన్న not my number option పైన క్లిక్ చేయాలి. ఆ నంబర్ మీది కాదని సదరు టెలికాం విభాగానికి ఫిర్యాదు కూడా చేయవచ్చు. మీ పాత నంబరై ఉండి దానిని ప్రస్తుతం వాడకున్నా, మీకు అవసరం లేదనుకున్నా ఆ నంబర్ పక్కన not required option ఎంచుకుని ఆ సిమ్ కార్డ్ను డిస్కనెక్ట్ చేయవచ్చు. ఒకవేళ మీ పేరుపై మీకు అవసరమైన సిమ్ కార్డులే ఉంటే అప్పుడు రిక్వైర్డ్ పై క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు రిక్వైర్డ్ ఆప్షన్ పై క్లిక్ చేయకపోయినా ఏం ఫర్వాలేదు. ఒకవేళ ఇప్పటికే మీరు చాలా సిమ్ కార్డులు తీసుకుని ఉండి అవి అన్ని కూడా ఉపయోగంలో ఉంటే department of telecommunications dot December రెండు వేల ఇరవై ఒక్క ఏడున జారీ చేసిన సూచనల ప్రకారం వాటిని రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గర తొమ్మిది కంటే ఎక్కువ సిమ్ కార్డులు ఉంటే వాటికి ఖచ్చితంగా రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా వాటిని సరెండర్ చేసుకోవచ్చు, లేదా ఇతరులకు బదిలీ చేయవచ్చు. అవసరం లేదనుకుంటే వాటిని డిస్కనెక్ట్ కూడా చేసుకోవచ్చు. కొత్త టెలికాం చట్టంలో శిక్షకు సంబంధించి ప్రత్యేకంగా ఏమీ ప్రస్తావించలేదు. కానీ ఇందులోనే మోసం లేదా వంచన ద్వారా మరొకరి పేరు మీద సిమ్ కనెక్షన్లు పొందడం నేరంగా పరిగణించింది. మరొకరి పేరు మీద సిమ్ కనెక్షన్లు తీసుకున్న దోషులకు మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా లక్షల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.